మోడల్స్ మీకు ఎగ్జామ్లో వచ్చినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ ఏంటంటే 6 + 66 + 666, 6 + 66 + 666, అట్లా ఎన్ వరకు 3 ఆర్లు 4 ఆర్లు 5 ఆర్లు రాసుకుంటూ వెళ్తే ఆన్సర్ ఎన్లో ఎలా ఉంటుంది? 2/27 into 10 power n plus 1 plus 9n plus 10, 2/27 into 2 power, ఇట్లా 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఈ క్వశ్చన్ మళ్ళీ చదువుతాను, క్వశ్చన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సొల్యూషన్ క్వశ్చన్ ఏంటంటే ఒక్క ఆరు ఉంది, దాని తర్వాత 2 ఆర్లు ఉన్నాయి, దాని తర్వాత 3 ఆర్లు ఉన్నాయి, దాని తర్వాత 4 ఆర్లు ఉన్నాయి, రైట్? అలా రాసుకుంటూ వెళ్తే ఎన్ వరకు రాసుకుంటూ వెళ్తే ఆన్సర్ ఎన్లో ఎంత? ఆన్సర్ ఎన్లో ఎంత? ఈ క్వశ్చన్ అందరికీ క్లియర్ అయింది కదా సార్? చాలా జాగ్రత్తగా చూడండి సార్. ఈ క్లాస్ మీకు అర్థమవుతే రైట్ మీకు చాలా ఐడియాలు వస్తాయి. 6 + 66 + RRR + 46 and so on up to n terms, n terms equal to ఎంత? ఎన్ టర్మ్స్ ఈక్వల్ టు ఎంత? మీకు అందరికీ క్వశ్చన్ కనబడుతుందా సార్? క్వశ్చన్ కనబడుతుందా ఇప్పుడు? Series 6 + 66 + 666 and so on up to n terms, and so on up to n terms. అందరికీ క్వశ్చన్ కనబడుతుంది కదా సార్? స్క్రీన్ కొంచెం పైకి వెళ్తే రైట్, దయచేసి చెప్పండి, అప్పుడు మీకు క్వశ్చన్ ఈజీగా కనబడుతుంది, క్వశ్చన్ ఈజీగా కనబడుతుంది, రైట్? నౌ ఇక్కడ చూడండి సార్, క్వశ్చన్ ఏముందంటే 6 + 66 + 666 and so on up to n terms, and so on up to n terms. దీన్ని జనరల్గా టెక్స్ట్ బుక్లో ఏ మెథడ్ తోటి చేస్తారంటే మెథడ్ 1. మెథడ్ 1 ఇది మీరు ఇంటర్మీడియట్లో చదివేటప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ క్వైట్ ఫెమిలియరైజ్గా వచ్చింది. దాన్ని ఏం చేస్తారంటే 6 కామన్ తీస్తారు, 1 + 11 + 111 + 4 ones and so on. మళ్ళీ 9తో డివైడ్ చేస్తారు, 9తో మల్టిప్లై చేస్తారు, 9 + 99 + 999 అండ్ సో ఆన్. 9ని ఏం రాస్తారు?
10 - 1, 99 నేను రాస్తారు 10 స్క్వేర్ - 1. ఇలా చేసుకుంటూ వెళ్తే మీకు ఇంటర్మీడియట్లో మార్కులు వచ్చేటి. ఇలా చేసుకుంటూ వెళ్తే మీకు ఇంటర్మీడియట్లో మార్కులు వచ్చేటి. ఈ మెథడ్ మీరు యూజ్ చేయకూడదు. ఎగ్జామినేషన్లో మీకు ఇట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఈ మెథడ్ మీరు యూజ్ చేయొద్దు. 6 66 RRR question important కాదు, నేను మెథడ్ రైట్ సైడ్ రాస్తాను, ఆ మెథడ్నే మీరు నోట్స్లో రాసుకోవాలి సార్. ఇటువంటి క్వశ్చన్స్ ఈ మెథడ్లో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చినా మీరు ఇలా సాల్వ్ చేయాలి. మెథడ్ ఏంటంటే క్వశ్చన్లో నాకు ఇది కూడా సంఖ్య, ఇది కూడా సంఖ్య, ఇది కూడా సంఖ్య, ఆన్సర్లో నాకు ఎన్ కనబడుతుంది. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ అంటే సంఖ్యలున్నా, క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నా, ఆన్సర్లో వేరియబుల్స్ ఉంటే నేను యూజ్ చేసే మెథడ్ ఏంటంటే సబ్స్టిట్యూషన్ మెథడ్. క్వశ్చన్లో ఎక్కడైతే నాకు సంఖ్యలు కనబడి ఆన్సర్లో వేరియబుల్స్ ఎక్స్లు, వైలు, జెడ్లు, ఏలు, బిలు ఎక్కడ కనబడ్డా నేను యూజ్ చేసే మెథడ్ ఏంటంటే సబ్స్టిట్యూషన్ మెథడ్. నేను యూజ్ చేసే మెథడ్ ఏంటంటే సబ్స్టిట్యూషన్ మెథడ్. 6 కామన్ తీసి రైట్ 1 + 1 ఇదంతా చేస్తే ఆన్సర్ వస్తుంది, కానీ టైం వేస్ట్. Very important. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మోడల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. క్వశ్చన్లో మీకు ఎక్కడ సంఖ్యలు కనబడినా ఆన్సర్లో వేరియబుల్ కనబడినా మీరు యూజ్ చేయాల్సిన మెథడ్ సబ్స్టిట్యూషన్ మెథడ్. మీరు యూజ్ చేయాల్సిన method substitution method. Method 2, ఎక్కడ మీకు ఈ ప్రాబ్లమే కాదు సార్, ఇది మీకు స్టార్ మార్క్ పెట్టుకోండి, ఇది మీరు నోట్స్లో రాసుకోండి. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నా ఆన్సర్లో వేరియబుల్ ఉన్నా, న్యూమరికల్ వాల్యూస్ అంటే అంకెలు 1, 2, 3, 10, 1.2, 3.4, 5.6. క్వశ్చన్లో అంకెలుండి ఆన్సర్లో A, B, C, W, P, Q, R, X, Y, Z అట్లున్నప్పుడు substitution method. N value 1 పెట్టుకోండి. ఎన్ వాల్యూ 1 పెట్టుకుంటే ఆన్సర్ ఎంత? 6. ఒకటంటే ఫస్ట్ వాల్యూ, ఫస్ట్ వాల్యూ ఎంత వచ్చింది? 6. ఆన్సర్లో 1 పెట్టుకొని చూద్దాం, 2/27. ఇక్కడ మీరు చాలా స్మార్ట్గా మీరు ప్లే చేయాలి సార్ గేమ్. దయచేసి క్యాల్కులేషన్ 1 పెట్టుకుంటే ఇది కింద 27 ఉన్నది, ఇదేమో 6. 6 అనేది రైట్ నాకు సహజ సంఖ్య, అంటే బ్రాకెట్లో ఉన్నదానికి కారణాంకం 27 రావాలి, బ్రాకెట్లో ఉన్నదానికి కారణాంకం 27 రావాలి. ఆప్షన్ డి చూస్తున్నాను, 10 power 1 plus 1 minus 9 minus 10. దీని ఆన్సర్ ఎంత? 2 by 27 into 100 minus 19 81. 27 మూళ్ళ 81, 3 రెండ్ల 6, 6 6 మ్యాచ్ అయిపోయింది. కాబట్టి ఆన్సర్ ఎంత? డి. కాబట్టి ఆన్సర్ ఎంత? డి. సపోజ్గా ఎన్ ఈక్వల్ టు 1 పెడితే నీకు రెండే ఆప్షన్లు ఎగిరిపోయాయి అనుకోండి, అప్పుడు ఎన్ ఈక్వల్ టు 2 పెట్టుకోండి. అప్పుడు ఎన్ ఈక్వల్ టు 2 పెట్టుకోండి. చూద్దాం మనం. ఎన్ ఈక్వల్ టు 2 పెట్టుకుంటే 6 ప్లస్ 66 ఎంత? 72. ఎన్ ఈక్వల్ టు 2 పెట్టుకుంటే 2 by 27 into 10 power 3 అంటే 1000 minus n equal to 2 18 minus 28 minus 28 2 by 27 into 2 by 27 into 972. 27 3 are 6 are 36 2 are 72 36 2 are 72. ఎప్పుడు ఈ మెథడ్ మీరు యూజ్ చేయకూడదు. దయచేసి నోట్స్లో రాసుకోండి. నేను చెప్పినప్పుడు మీరు నోట్స్లో రాసుకోండి సార్. ఇటువంటి ఏ మోడల్స్ వచ్చినా మీరు ఈ కాన్సెప్ట్ యూజ్ చేయొచ్చు. కాన్సెప్ట్ ఏంటి? ఫస్ట్ క్వశ్చన్లో సంఖ్యలున్నా అంకెలున్నా ఆన్సర్లో వేరియబుల్స్ ఉన్నా ఏ మెథడ్ యూజ్ చేయాలి? సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. సబ్స్టిట్యూషన్ మెథడ్ ఎన్ ఈక్వల్ to 1 నుంచి స్టార్ట్ అవ్వండి. 1 స్టార్ట్ చేస్తే మీకు ఒకటే ఆన్సర్ వచ్చిందనుకోండి, అదే ఆన్సర్. ఒకటే ఆన్సర్ వచ్చిందనుకోండి, అదే ఆన్సర్. సపోజ్గా రెండు ఆన్సర్లు వస్తే రెండు సమ్స్ని పెట్టుకోండి, రెండు సమ్స్ని పెట్టుకోండి. దయచేసి ఇట్లాంటి పనికిరాని అప్రోచ్లు మాత్రము చూడొద్దు. I hope the idea it is clear. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నా, క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నా, ఆన్సర్లో వేరియబుల్స్ ఉన్నా మనము ఏ మెథడ్ యూజ్ చేయాలి? సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. Substitution method.